ನಂದಿಯ ಹೆಸರಿನವ ನಾಳೆ ಬಂಧನ ಬಂಧನಪಟ್ಟು ಭಯಪಟ್ಟು ನೀರುಗಳು ಸತ್ತು ಹೋದ ಅನ್ನೋ ಸರ್ವಜ್ಞ ಆದ್ರೆ ಈ ವಚನ ನೀರು ಸತ್ತು ಹೋದ್ಞೆ ಅಂದ್ರೆ ನೀರುಗಳು ಹೊರದ ಹೋಗದಾಗ ಬಸವ ಪದ್ಯಗಳ ಸಾವು ಅದು ಹಿಂಗಲಾಗಿತಿ

చలనచిత్రు బలచిత అల్లిగే సూత్ర ముందుకు భాగంగా బవ్వు నగర నగర మాట్లాడసి నాకు యాక్ మాతా బాటృతి నయకరు భాష సంస్కృతి నాయక బాగు రామ శ్రీరామచంద్ర అందూడ మరి మరి బిల్ పడవ మూకు